ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో టీడీపీ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారం షురూ చేశారు. ఈ సందర్భంగా ఆయన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో టీడీపీ అభిమానులు, కార్యకర్తలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆయన కలువాయి మండలం దాచరపల్లి గ్రామంలో మొదట ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ గ్రామ ప్రజలు ఆయనకు హారతిచ్చి నీరాజనం పలికారు. ఆయనతో పాటు ప్రచారంలో ఆయన కుమార్తె కురుగొండ లక్ష్మీ సాయి ప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకుల అరాచకాలను తరిమి కొట్టాలంటే ఈసారి మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా సంక్షేమం కోరే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు జల్లి రమణయ్య, కలువాయి, రాపూరు, సైదాపురం, బాలాయిపల్లి, డక్కిలి, వెంకటగిరి పట్టణ వెంకటగిరి పట్టణ రూరల్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దగదగ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. చంద్రన్న చూపిన బాటల పులిలా అడుగులు వేయంగా అరాచక పాల జననాయకుడై కదిలిండన్నా. టీడీపీ రథ సారథులై జనమంతా కలసి రండన్నా. కురుగొండ్ల రామకృష్ణన్న జననాయకుడై కదిలిండన్నా. టీడీపీ రథ సారథులై జనమంతా కలసి రండన్నా. సలసల మరిగే నెత్తురు తనదే సామాన్యుడుగానే. దగదగ మెరిసే పిడుగై అడుగు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా జనసేన పార్టీ సోదరి సోదరిమణులు అందరికి కూడా, పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆనవాయితీ ప్రకారం ప్రతి ఎలక్షన్లో కూడా పెంచలకోన పెంచల నరసింహస్వామిని దర్శనం చేసుకొని మరుసటి రోజు ఉదయంతోనే దాసరపల్లి నుంచి మేము ప్రచారం ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించేవాళ్ళం. గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా. అందులో భాగంగానే ఈరోజు పెంచలకోనలో నిద్ర చేసి దాసరపల్లికి వచ్చి ప్రచారం ప్రారంభించి ఇరవై నాలుగు ఎలక్షన్ రాబోయే ఎలక్షన్కి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం, అదేవిధంగా అందులో భాగంగానే ప్రచారం కూడా ఈరోజు ప్రారంభించాం. ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే చంద్రబాబు నాయుడు టైంలోనే జరిగాయి. ఎందుకంటే ఆయన దూరదృష్టితో ఆలోచిస్తాడు, ఈ రాష్ట్రం పక్క రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలి, సంక్షేమ పథకాలు బాగా ప్రజలకు వెళ్ళాలి, పేదవాళ్ళని పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు ఆలోచన. అందులో భాగంగానే ఇప్పుడు సిక్స్ పెట్టి సూపర్ సిక్స్ పెట్టి ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా, అదేవిధంగా పరిశ్రమలు వచ్చే విధంగా, ఇక్కడ మనకి ఏం పరిశ్రమలు లేవు. మన పిల్లలు చదువుకున్న ఈరోజు ఇళ్లల్లో వ్యవసాయం చేసుకుంటారు, లేదా ఖాళీగా తిరగడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కాకుండా దూరదృష్టి ఆలోచించి రేపు ఏ జిల్లాకు ఆ జిల్లా పరిశ్రమలు తీసుకొచ్చి ఆ ఉపాధ్యాయ విద్యార్థులకు కూడా ఎవరైతే ఎంప్లాయీస్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు ఆలోచిస్తూ ఉన్నాడు. మొన్న దురదృష్టం, మొన్న ఓడిపోవడం, ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాం. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా ఏమీ చేయలే. ఆయన లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా గ్రానైట్ మాఫియా, ఇవన్నీ ఈ మాఫియాలు చూసుకోవడం సరిపోతా ఉంది. ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా పది రూపాయలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏమి చెప్పుకొని ప్రజల దగ్గర పోవాలని చెప్పి ఆలోచిస్తా ఉన్నారు. ప్రజలు అడిగేదానికి మన దగ్గర సమాధానం లేదు అని చెప్పి కూడా వాళ్ళు బాధపడతా ఉన్నారు. కొంతమంది అడిగినటువంటి వాళ్ళు ఆయనకి గిట్టగా బయట వచ్చేశారు. అంతే తప్ప మరి ఆయన అభివృద్ధి చేసు ఇంకొకటి ఇంకొకటి కాదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా దోచుకోవడం సరిపోయింది. కాబట్టి ఇక్కడైనా ప్రజలందరూ కూడా తెలుసుకుని తెలుగుదేశం ప్రభుత్వంలో ఇళ్లు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమేమి జరిగాయో ఒకసారి సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి రేపు రాబోయే రోజు మీ ఓటు హక్కుని అభివృద్ధి కోసమే వేయాలని చెప్పని కూడా కోరుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పని కూడా సోదరి సోదరులందరూ కూడా మేము చేతులెత్తి దండం పెడుతూ.
మాజీ శాసనసభ్యులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కురుగొండ్ల రామకృష్ణ గారు ఆనవాయితీగా సెంటిమెంట్గా పెంచల కోనకు పోయి పెంచల స్వామి వారిని దర్శించుకొని ఈ గ్రామం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం అనేది ఆయనకున్నటువంటి ఆనవాయితీలో భాగంగానే ఈరోజు ఈ గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ఈ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ, జనసేన నాయకులు, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీకు అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ప్రజా సమస్యల గురించి ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ శాసనసభ్యులు కూడా బయటికి రావడం జరిగింది. ఇలాంటి నియోజకవర్గంలో అదేవిధంగా రెండు రెండు సార్లుగా కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఉంటే ప్రజల పక్షాన రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు ఈయన పోరాడినటువంటి విషయం ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. మరి పాలక పక్షంలో వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరికి ఏం కావాలని చెప్పి అన్ని వర్గాల ప్రజలను కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు వేలాది కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రత్యేకించి అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు కురుగొండ్ల రామకృష్ణ గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ నియోజకవర్గ ప్రజలు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని కూడా ఈరోజు సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఒకసారి ఈ యొక్క ప్రచారం సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం. ఒకసారి కురుగొండ్ల రామకృష్ణ గారు ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి చేసిన కార్యక్రమాలు ఇప్పటికే కనబడతా ఉన్నాయి. మరి మెరుగ్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. మరలా కురుగొండ్ల రామకృష్ణ గారు అత్యధిక మెజారిటీ వస్తే అదేవిధంగా రెట్టింపు ఉత్సాహంతో ఈ నియోజకవర్గ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అన్ని సమస్యల పరిష్కారం కోసం రైతులు కానీ, యువత కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ అందరూ కూడా వివిధ రకాలుగా పనిచేసేదానికి, అభివృద్ధి కార్యక్రమాలకి పనిచేసేదానికి అవకాశం కల్పించాలని కూడా నియోజకవర్గ ప్రజలకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది నా మాట కాకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, అచ్చెన్నాయుడు గారి యొక్క రాష్ట్ర ఆదేశాల మేరకు కురుగొండ్ల రామకృష్ణ గారు అభివృద్ధి అంటే కురుగొండ్ల రామకృష్ణ గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు అంటే ప్రజా సంక్షేమం అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు ఇప్పటికి కూడా ఆయన ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడతా ఉన్నారు, హారతులు పడతా ఉన్నారు. ఇలాంటి మెరుగైనటువంటి కార్యక్రమాలు ముందుకు కొనసాగాలంటే ఖచ్చితంగా కురుగొండ్ల రామకృష్ణ గారిని ఈ నియోజకవర్గ అత్యధిక మెజారిటీతో మళ్ళీ గెలిపించాలని కూడా మరి మీ అందరూ కోరుకుంటూ ఈ యొక్క రాక్షస పాలనకి ఇప్పటికే రాష్ట్రంలో ప్రజలందరూ అన్ని వర్గాల ప్రజలు సమరగీతం పాడారు. ఇలాంటి రాక్షస పాలన పోవాలంటే మన గురించి మన ఇంటికి పిలవగానే వచ్చేటటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం సంక్షేమం కోసం శ్రమించేటువంటి చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా అక్కడ శాసనసభ్యులుగా కావాలని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటా ఉన్నాను.